చాలామంది జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసా అండి? మూడ్ స్ట్రింగ్స్ని బట్టి స్టేటస్ అప్డేట్స్ పెడుతూ ఉంటాం కదండి. బాధ ఉంటే మన బాధంతా ఎక్కడ తెలియజే ఎక్కడ పెడుతూ ఉంటామంటే వాట్సాప్ స్టేటస్లో పెడుతూ ఉంటాం. దాని ద్వారా చాలామందికి తెలిసిపోతుంది మనం సంతోషంగా ఉన్నామా, దుఃఖంగా ఉన్నామా, లవ్ ఫెయిల్ అయిపోయిందా, లేకపోతే మనము ఎక్కడికైనా వెళ్తూ ఉన్నామా, ఇంకా ఏదైనా జరిగిందా, ఇలాంటి అన్ని స్టేటస్ ద్వారా మనం అనేకులకు చెప్పేయచ్చు కదా. కొద్దిమందికి ఇది లేటెస్ట్ స్టేటస్గా మారిపోయింది. చనిపోవాలని ఆలోచన వచ్చినప్పుడు నేను కొద్ది క్షణాల్లో చనిపోపోతూ ఉన్నాను, ఇదే నా చివరి రోజు, ఇంకా నాకు చావు ఎప్పుడు వస్తుందో, ఇంకా నా జీవితం అయిపోయింది, ఇదంతా కూడా స్టేటస్లో పెట్టి అందరినీ కంగారు పెట్టేస్తూ ఉంటాం. మన స్టేటస్ ద్వారా ఎవరికైనా మేలు జరుగుతుందా, లేకపోతే మన ద్వారా ఏదైనా నేర్చుకుంటున్నారా, ఇవన్నీ ఏమీ లేదండి. ఇష్టానుసారంగా ప్రవర్తించడం. ఇంకా కొద్దిమంది అయితే ఎలాంటి వీడియోస్ అంటే పిచ్చి పిచ్చి వీడియోస్, అసలు సంబంధము లేకుండా ఒకరిని పాడు చేసే వీడియోస్ స్టేటస్ పెడుతూ ఉంటారు. ఒకరికి ఆ వీడియోస్ని సెండ్ చేస్తూ ఉంటారు. ఒకరిని నాశనం చేయడానికి, ఒకరిని అభివృద్ధిలోనికి నడిపించే బదులు ఒకరిని నాశనానికి నడిపించేటట్లుగా పెడుతూ ఉంటారు. దాని ద్వారా ఏంటండి ప్రయోజనం కదా? ఇలాంటి వ్యక్తులుగా ఉండద్దు. మన ద్వారా అనేకులు నడిపించబడాలి, కానీ మన ద్వారా అనేకులు నాశనం అవ్వద్దు. Praise Lord. ఒకవేళ ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ఈ యంగ్ ఏజ్లో నీ ద్వారా ఏమి నేర్చుకుంటున్నారో ఇతరులు, అది నువ్వు గ్రహించే వ్యక్తిగా, గ్రహించే కుమారుడిగా, కుమార్తెగా ఉండాలి. నీ స్టేటస్ ద్వారా ఒకరికి సువార్త అందించబడుతుందా అది చూసుకో, క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా. ఇదిగో అందరూ చదువుతూ ఉన్నారు, నేను చదువుతున్నాను, అందరూ యవనస్తులుగా ఉన్నారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చెయ్యాలి. ఇదిగో నువ్వు క్రైస్తవుడు అని ముందు గుర్తు పెట్టుకొని వారితో సమానంగా కాదు, వారిలో నువ్వు ప్రత్యేకింపబడిన వాడిగా ఉంటేనే నీ జీవితం అద్భుతకరంగా ఉంటుంది. లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ పోతున్న తర్వాత కష్టపడాల్సి వస్తుంది, కానీ ఇప్పుడే కష్టపడితే నీ లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. నీ యవన కాలంలో ప్రాముఖ్యంగా దేవుని కాడి మోసే బిడ్డగా ఉంటే నీ జీవితం, నీ కెరియర్ అంతా అద్భుతకరంగా ఉంటుంది.